సికింద్రాబాద్ పరిధిలో ఘరానా మోసం చోటు చేసుకుంది. పని మనుషులుగా ఉంటూ దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు నిందితులను నార్త్ జోన్ పోలీసులు అరెస్టు చేశారు. కార్ఖానా, బొల్లారం పోలీస్ స్టేషన్ల పరిధిలో ఇళ్లల్లో బంగారం మాయమైనట్లు యజమానులు ఫిర్యాదు చేయడంతో పోలీసులు రంగంలోకి దిగారు. అనుమానితులైన పని మనుషులను అదుపులోకి తీసుకుని విచారించగా అసలు వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. కార్ఖానా పోలీసులు ఉరగడ్డ మాధవి, కృష్ణయ్య అనే దంపతులను అరెస్టు చేయగా, బొల్లారం పోలీసులు సింధు అనే పని మనిషిని అదుపులోకి తీసుకున్నారు. రెండు వేర్వేరు కేసుల్లో పట్టుబడిన ఈ నిందితుల వద్ద నుంచి సుమారు 31 లక్షల రూపాయల విలువైన బంగారం, వెండి ఆభరణాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిందితులను రిమాండ్కు తరలించిన పోలీసులు ఇళ్లల్లో పని మనుషులను పెట్టుకునేటప్పుడు అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు సూచించారు.
Piece of gold 2 tolas and silver articles as it is 61 tolas worth silver articles ఏదన్నా రికవర్ చేస్తాం జరిగింది. ఇప్పుడు ఈ కేసుని, ఈ రెండు కేసెస్ ని మేము చూస్తుంటే, అండ్ రీసెంట్ గా కార్ఖానాలో మీ అందరికి తెలిసిందే, వేరే ఇంకొక సర్వెంట్ థెఫ్ట్ అయింది, దాంట్లో డకాయిటీ అయింది అండ్ నేపాల్ నుంచి వచ్చిన వాళ్ళు చేసుకుని వెళ్ళారు. సో ఈ త్రీ కేసెస్ రీసెంట్ గా నార్త్ జోన్ లో అయిన servant theft cases. Our appeal to the public is servants ని ఫస్ట్ హైర్ చేసుకుంటున్నప్పుడు ప్రాపర్ ప్రీవియస్ వెరిఫికేషన్ చేయాలా, వాళ్ళ details, Aadhaar card, identity proper గా ఎస్టాబ్లిష్ చేసుకునే పెట్టుకోవాలా. ఎస్పెషల్లీ ఇంటి దగ్గర వాళ్ళని పర్మనెంట్ గా పెడుతున్న టైంలో if they are staying at the same house, వాళ్ళతో పాటునే ఉంటున్నప్పుడు ఇంకా స్పెషల్ గా జాగ్రత్తలు తీసుకోవాలా. కంప్లీట్ హౌస్ యాక్సెస్ సర్వెంట్స్ కి ఇవ్వకూడదు. ఎస్పెషల్లీ వాల్యుబుల్స్ ఎక్కడ వాళ్ళు స్టోర్ చేస్తున్నారో అది ఆ యాక్సెస్ వాళ్ళకి ఎంతవరకు వాళ్ళు కాన్ఫిడెన్షియల్ పెట్టుకోగలరో అది వాళ్ళు చూసుకోవాలా. ప్రాపర్టీ పేపర్స్, ఏదైనా వాల్యుబుల్ డాక్యుమెంట్స్ ఇట్లాంటివి కూడా దొంగతనం అయినా చాలా లాస్, ఫైనాన్షియల్ లాస్ అవుతుంది పర్సన్స్ కి.